జిల్లా సమగ్ర అభివృద్ధికి ఉద్యోగులంతా సమిష్టిగా పనిచేస్తూ తమ లక్ష్యాలను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ రవి నాయక్ పిలుపునిచ్చారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని తన క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్తో పాటు టీజీఓల సంఘం అధ్యక్ష కార్యదర్శులు చెన్నయ్య, రాజగోపాల్, టీఎన్జీఓల సంఘం అధ్యక్ష కార్యదర్శులు రాజీవ్ రెడ్డి, చంద్రనాయక్, వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, సిబ్బంది క్యాంపు కార్యాలయానికి చేరుకుని కలెక్టర్కు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా కలెక్టర్ రవి నాయక్ తన సతీమణి కునందినితో కలిసి కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేశారు. అంతకుముందు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రవి నాయక్, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్లను కలిసి నూతన సంవత్సరం సందర్భంగా పుష్పగుచ్చాలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి పరిపాలనా అధికారులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ సహకరించాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు.